Hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు అయితే మన ఇంటికి ఒక గెస్ట్ వస్తున్నారనమాట. వచ్చిన తర్వాత నేను వీడియో తీస్తాను. సో ఇప్పుడై ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నానంటే కం కందిపొడి కోసం నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో కందిపప్పు ఉందనుకున్నాను, లేదు. సో కొంచెం ఆర్డర్ పెట్టి తెప్పించేసరికి లేట్ అయిందనమాట. ఇప్పుడు నేను కందిపొడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఓకే చూడండి. గ్లాస్ కొలత అయితే తీసుకుంటున్నాను. టూ గ్లాసెస్ కందిపప్పు అనమాట. టూ గ్లాసెస్ కందిపప్పు తీసుకుంటున్నాను. కిచెన్లో ప్లేస్ చాలా తక్కువ ఉంటుందండి. గట్టులాగా ఉంటే ఆ గట్టు మీద పెట్టుకొని చేసుకోవచ్చు కదా. కిచెన్లో చాలా తక్కువ ఉంటుంది. సో అందుకని నేను ఇలా హాల్లో పెట్టి చేయాల్సి వస్తుంది. సో ఒకటి నిండా తీసుకోవాలి, ఒకటి అండ్ రెండోది టూ గ్లాసెస్ కందిపప్పు అండ్ వన్ గ్లాస్ వచ్చేసి శనగపప్పు. వన్ గ్లాస్ మొత్తం శనగపప్పు అండ్ వన్ గ్లాస్ వచ్చేసి పెసరపప్పు అండ్ వన్ ఫుల్ గ్లాస్ వచ్చేసి, అంటే కొంచెం ఇది గ్లాసు కొంచెం తక్కువ ఉన్నా పర్లేదన్నమాట. నేను వన్ గ్లాస్ వేసేసాను, బాగుంటుంది. సో ఈ మూడు వేసాను కదా. సో ఈ మూడు ఇప్పుడు నేను విడివిడిగా వేయించుకోవాలి. వితౌట్ ఆయిల్ ఈ మూడు నేను వేయించుకోవాలన్నమాట. సో ఫస్ట్ కందిపప్పు వేయించేస్తాను. వేయించేసి ఆ తర్వాత శనగపప్పు, తర్వాత పెసరపప్పు. ఓకే, సో స్టవ్ వెలిగించి నేను బాండీ పెట్టాను. సిమ్లో వేయించుకోవాలన్నమాట. సిమ్లో కందిపప్పు వేయించుకోవాలి. కొంచెం బాండీ కాలిన తర్వాత, ఇది ఇనుప బాండీ కదా, టైం పడుతుంది వేగడానికి. సో ఫస్ట్ కందిపప్పు టూ గ్లాసెస్ కందిపప్పు వేయిస్తున్నా నేను. సో మూకుడు కొంచెం వేడెక్కిందనమాట. ఇది వేయించుకోవాలి మనం. ఇది సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. కొంచెం వేడెక్కిందంటే త్వరగానే అయిపోతుంది. ఫస్ట్ కందిపప్పు వేగడమే టైం పడుతుంది అనమాట. సో కందిపప్పు వేగిన తర్వాత మనం ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. ఇదే కొంచెం టైం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే స్టార్టింగ్ కాబట్టి సిమ్లో పెట్టి వేయిస్తున్నాం కాబట్టి ఇది టైం పడుతుంది. కందిపొడి చేస్తున్నాను.
ఇవి పప్పులు కదా, కొంచెం వేగడానికి టైం పడుతుంది అండ్ చల్లారడానికి కూడా టైం పడుతుంది అనమాట. సో ఇలా మనం వేయించుకోవాలి నిదానంగా సిమ్లో పెట్టి. ఎవరు వచ్చారో చెప్పా కదా, ఇంటికి ఒకళ్ళు గెస్ట్ వస్తున్నారని. లాల్ నా తమ్ముడు వచ్చేసాడు. రాఖీ కట్టించుకోవడానికి రమ్మంటే వర్షం వస్తుందని వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు మధ్యలోనే. ఇవాళ వచ్చాడనమాట. ఇంట్లో ఉన్నాను నేనని లంచ్కి పిలిచాను. లాల్ కోసం ఏం వెరైటీ ఏం చేయట్లే పాపం, కూరగాయలు కూడా ఏం లేవు. కందిపొడి, మిరియాల చారు అంతే ఇంకా ఇవాళ. ఓకే, తిని టేస్ట్ చూసి చెప్తాం. అవి అంటే ఇంకో నెక్స్ట్ మంత్లో కలుస్తాయి. ఇగో చూడండి, కందిపప్పు అయితే వేగిపోయింది కదా, ఇంకొంతసేపు ఉంటే ఇది మాడిపోయేలా ఉంది. సో దీన్ని తీసి నేను ఒక ప్లేట్లో వేసుకోవాలన్నమాట చల్లారి పెట్టుకోవడానికి. సో ఇప్పుడు వచ్చేసి నేను శనగపప్పు వేస్తున్నాను. కందిపప్పు వేగింది, శనగపప్పు వేస్తున్నా. సో ఈ శనగపప్పు కూడా మనం మంచి కలరు, మంచి ఆరోమా వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట ఇలా చక్కగా. ఇప్పుడు ఇవి కొంచెం స్పీడ్గానే వేగిపోతాయి, ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ మనం సిమ్లో ఉండి పెట్టి వేయిస్తాం కాబట్టి కందిపప్పు టైం పడుతుంది. ఇవి కొంచెం ఫాస్ట్గానే వేగుతాయి అన్నమాట. సో చూడండి, శనగపప్పు కూడా చక్కటి కలర్ తోటి వేగింది కదా. ఇప్పుడు దీన్ని కూడా మనం ఇందాక కందిపప్పు తీసుకున్న ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టుకుందాం. నెక్స్ట్ వచ్చేసి పెసరపప్పు వేయించుకుందాం. సో ఇప్పుడు వచ్చేసి నేను పెసరపప్పు వేస్తున్నాను. పెసరపప్పుకి ఎక్కువ టైం పట్టదు, ఇది ఫాస్ట్గానే అయిపోతుంది. ఇది లాస్ట్ వేగుతున్నప్పుడు లాస్ట్లో ఇంకా బంద్ చేస్తామనగా మనం జీలకర్ర వేసుకోవాలి. ఇది ఫా చాలా ఫాస్ట్గా వేగిపోతుంది.
వచ్చేది కాదు నాకు ఎందుకో.
అవును, సో చూడండి, ఇది కూడా వేగింది.
కొన్నిసార్లు వస్తుంది, కొన్నిసార్లు రాదు.
ఇంకొక నిమిషం వేగాలి. సో ఇప్పుడైతే నేను కొంచెం జీలకర్ర అయితే వేసేస్తున్నా. జీలకర్ర కూడా వేగితే ఏంటంటే పచ్చి పచ్చిగా ఉండదు, మంచి ఫ్లేవర్ ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. సో జీలకర్ర కూడా వేసాను. ఒక్క నిమిషం ఇంకొక థర్టీ సెకండ్స్ అలా వేయించేసి బంద్ చేసుకోవడమే, ఎందుకంటే మళ్ళీ మాడిపోతుంది అనమాట. మంచి కలర్ వచ్చింది చూడండి, అక్కడక్కడ తెల్లగా ఉన్నాయి కదా, అవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయిపోతే మనకి పప్పు వేగిపోయినట్టే. ఓకే, ఓకేనా?
ఉమ్,
సో చూడండి, ఇగో అన్నీ వేయించాను. ఎంత మంచి కలర్ ఉన్నాయి చూడండి, మంచి కలర్ ఉన్నాయి కదా లాల్, ఎంత కలర్ ఇట్లా వేగాలన్నమాట.
బాగుంది.
కొంతమంది తెల్ల తెల్లగా తీసేస్తారు, కానీ ఇలా వేగితే వచ్చే టేస్ట్ ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది.
ఉమ్.
ఇలా క్రిస్పీగా ఎంత మంచి కలర్ ఉండాలి. సో చల్లారి పెడుతున్నా, వేడిగా ఉండే కంప్లీట్గా చల్లారిపోవాలన్నమాట. ఇది మొత్తం చల్లారిన తర్వాత గ్రైండ్ చేసి పాపం లాల్ వెయిట్ చేస్తున్నాడు భోజనం కోసం.
ఆ,
చాలాసేపు అయింది వచ్చి.
ఉమ్, ఉమ్,
సో ఇదన్నమాట సంగతి. చిన్న గల్ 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 ఆడుతున్నాయి కదా. ఓకే చూపిస్తాయి.
ఉమ్,
Okay bye. చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకుందాము జార్లో వేసుకొని. ఓకే, సో చూడండి ఈ పప్పులన్నీ కూడా మనం వేసేసుకోవచ్చు లోపలికి. అట్లా ఒక స్నాప్ గుర్తి. సో చూడండి, ఫస్ట్ ఇలా మనం బరకగా పట్టుకోవాలన్నమాట. ఈ బరకగా పట్టుకున్న దాంట్లో మనం ఉప్పు కారం చిటికెడు అడ్డం ఇలా బరకగా పట్టుకోవాలి.
ఉమ్.
పట్టుకొని ఇప్పుడు సగం బరకగా ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఉప్పు కారం చిటికెడు పసుపు వేసి కొంచెం ఇంగు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు సరిపోయినంత ఉప్పు, మనకు సరిపోకపోతే మళ్ళీ మనం లాస్ట్కి వేసుకోవచ్చు. మళ్ళీ ఉప్పు ఎక్కువ ఏంటంటే ఇబ్బంది పడతాము. అండ్ కారం, కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేను కొంచెమే వేసాను. నేను చూసుకొని మళ్ళీ బౌల్లో వేసి కలుపుకున్నప్పుడు తక్కువైనాయి అంటే మళ్ళీ మనం కలుపుకోవచ్చు అనమాట. అండ్ కొంచెం అంతా ఇంగువ. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. లే బాగా మెత్తగా ఉంటే కొంచెం అతుక్కుపోతుంటది అనమాట. కొంచెం రవ్వలాగా చేసుకోవాలి మనం. అంటే మన ఇడ్లీ రవ్వ ఉంటది కదా, అట్లా ఇలా ఉండాలి. అంటే ఇంకొంచెం ఇంకొకసారి తిప్పుతాను నేను. కొంచెం రవ్వ రవ్వగా ఉంది కదా, ఇంకొంచెం తిప్పుకుంటే మనకి సరిపోతుంది. ఇలా ఉండాలి చూడండి. కొంచెం బరకగా ఉంటేనే మంచిగా మనం వేడివేడి అన్నంలో కలుపుకొని నెయ్యి వేసుకొని తింటుంటే నోటికలా రవ్వ రవ్వగా తగులుతుండాలన్నమాట. చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇది నేను ఒక బౌల్లో తీసి కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూస్తాను. ఏ ఎంత మంచి స్మెల్ వస్తుందంటే కందిపొడి, వద్దులే తినేయాలనిపిస్తుంది. కానీ తిని చూసి చెప్పుకోండి
ఇక్కడికి కూడా వస్తుంది బాగా.
వస్తుందా, మంచి స్మెల్ వస్తుంది. ఇది ఇంగువ అండి, అంటే అది వేగింది కదా బాగా.
ఉమ్,
సో కలర్ చూడండి ఎంత బాగుందో.
ఉమ్. ఇంక కానీ మాకు పెట్టేసి.
బా చాలా ఉప్పు కారం అన్ని అద్దరిపోయింది అసలు. అన్నంలో తినేస్తాం ఇప్పుడు, అన్నంలో తినేస్తాం. తినేటప్పుడు వీడియో తీస్తాము. చూడండి ఎంత బాగుందో.
చూడండి, ఇక డబ్బాలో స్టోర్ చేస్తున్నా. ఇది ఇప్పుడు లాల్కి కొంచెం ఇచ్చి పంపిస్తా. మళ్ళీ సుభాష్ అడిగాడు, మళ్ళీ సుభాష్కి కూడా చేస్తా ఇంకో రోజు. నాకు కొంచెం ఉంచుకొని ఇది మొత్తం లాల్కి ఇచ్చేస్తా. ఇప్పుడు ఇంకా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఇది కలుపుకొని తిని మిమ్మల్ని ఊరిస్తాంగా ఇప్పుడు మేము ఇద్దరు. ఓకే, ఇదిగోండి పచ్చడి కందిపొడి, కలర్ కూడా బాగుంది కదా.
ఉమ్.
అది రైస్ కలుపుతున్నాడు, నెయ్యి వేసుకున్నాడు. ఇంకొంచెం వేసుకో, నెయ్యి బాగుంటది, ఇంట్లో చేసిందే. ఆ ఇప్పుడు పొడి కలుపు.
ఉమ్.
ఆ పొడిలో పొడి కలుపుకొని తినేటప్పుడు ఆ పచ్చడి కలుపుకో, రెండు కాంబినేషన్ సూపర్ ఉంటది.
ఉమ్.
ఎప్పుడైనా సరే పొడి కానీ, పొడిలో ఆవకాయ కానీ నిమ్మకాయ కానీ ఏ పచ్చడి కలుపుకున్నా కూడా సూపర్ టేస్ట్ ఉంటది అనమాట.
చాలా బాగుంది.
నిజంగా బాగుందా? పాపం ఇవాళ నేను ఏం కూర చే సడన్ గా అన్నాడు అనమాట, వస్తున్నా అక్క ఇంట్లో ఉన్నావు కానీ.
ఉమ్.
సో కందిపొడి చేయాలనుకున్నాను, చారు పెట్టాను. సో చారు, కందిపొడి, దొండకాయ కారం అంతే.
చాలా బాగుంది.
కలర్ సూపర్ ఉంది కదా. నాకు నాకు కందిపొడి అంటే చాలా ఇష్టం లాల్.
అవును. ఉమ్.
నేను అదే అది ఉంటే అదే తింటా, కడుపు నొప్పి వచ్చినా సరే అస్సలు వదిలిపెట్టను.
ఉమ్.
అందులో నేను ఇంకేం వేసుకుంటా అంటే నెయ్యి కాకుండా శనగ నూనె వేసుకుంటా.
ఉమ్.
శనగ నూనె ఇంకా టేస్ట్ ఉంటుంది అనమాట. అది
పిల్లలకైతే చాలా బెస్ట్.
నేను లాల్ స్వీట్ షాప్కి వచ్చామన్నమాట, Swagruha foods Vanasthalipuram. So sweets అవి తీసుకున్నాడు లాల్ కూడా. ఏ ఉండు ఫోటో తీసుకున్నాడు. సో ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు, ఆటో బుక్ చేసుకొని. లాల్ కూడా వెళ్ళిపోతా అన్నాడు, నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇవాళ అయితే నాకు లాల్ తోటి చాలా హ్యాపీగా గడిచింది అనమాట. నీకు ఎలా ఉంది?
హ్యాపీ అక్క.
హ్యాపీయా?
Full happy.
Thank you Lal. వచ్చి అగో రాఖీ కట్టించుకున్నాడు. రాఖీ కట్టేటప్పుడు వీడియో తీయలే నేను, రాఖీ అయితే కట్టించుకున్నాడు. ఓకే బాయ్ చెప్పు ఒకసారి.
బాయ్.
బాయ్.